జై శ్రీమన్నారాయణ. నా పేరు పుల్ల కరుణాకర్, మా జఫర్గఢ్. దానికి స్వామివారు అంటే మాకు చాలా భక్తి, చాలా నమ్మకం మాకు. ఎందుకంటే నా టూ థౌజండ్ టెన్లో నా యొక్క పెళ్ళి ఇక్కడే జరిగింది. అప్పటి నుంచి స్వామివారు అంటే చాలా భక్తి మాకు. అప్పుడప్పుడు ఇప్పటికి వచ్చి వెళ్తూ ఉంటాము. అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడు వైన్స్ టెండర్లప్పుడు మేము ఘన్పూర్లో ఎక్కడ వచ్చినా కూడా మేము వెంకటేశ్వర వైన్స్ పేరు పెట్టుకుంటాం. తండ్రి ఖచ్చితంగా మాకు టెండర్లు రావాలి అనుకున్నాము. మేము వేసిన దానిలో మాకు ఒక డ్రాలో వెళ్ళింది. ప్రస్తుతానికి శివపల్లిలో జరుగుతుంది. అప్పుడే మేము మొక్కున్నాము, ఖచ్చితంగా ఇక్కడ మేము కళ్యాణం జరిపిస్తాము, అన్నదానం చేస్తాము అనుకుని మొక్కున్నాము. అందులో భాగంగానే ఈరోజు దాదాపు ఒక ఐదు వందల మంది భక్తులకు ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు వైన్స్ టెండర్లో రావాలని చెప్పి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం మరియు ఓ, కళ్యాణము ఖచ్చితంగా జరుపుతామని మనస్ఫూర్తిగా స్వామివారికి మాటిస్తున్నాము. తప్పకుండా అదేవిధంగా మాకు కూడా స్వామివారు మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. జై శ్రీమన్నారాయణ.
అంటే అన్నదానానికి ఎట్లా అంటే ఎంతమంది వచ్చిళ్ళు ఎట్లా?
అన్నదానంకి ఈరోజు దాదాపు ఒక ఐదు వందల మంది భక్తులు వచ్చారు. అందరూ కూడా సఫిషియెంట్గా అందరికీ వాళ్ళకు మాకున్న రీతిలో వాళ్ళకు భోజనం పెట్టడం జరిగింది, అన్నదానం ప్రసాదం చేయడం జరిగింది.
ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేపడదాం అనుకుంటా ఈ ఆలయంలో?
తప్పకుండా తప్పకుండా మా వంతు సహకారం తప్పకుండా అందిస్తాము. ఈ దేవాలయానికి ఏ విధి ఉన్నా కూడా మా తోచినంత మాత్రం తప్పకుండా మేము చేయడానికి మేము ముందుంటాము. జై శ్రీమన్.
సతీష్ అన్న. ఆ.
సాత్వికమైన భోజనం, తొందరగా జీర్ణమయ్యే భోజనాన్ని చేయాలి రోజు. అర్థమైందా? రాక్షస భోజనం చేస్తే అంత అంగడి రైడింగ్ బాగుండదు. రాక్షసులు చేస్తే అదే వద్దు, చేయదు. మంచి సాత్వికమైన భోజనం చేయాలి. ఇది రెండోది, ఐదు గంటలకు లేవటం, టైంకు భోజనం. మూడోది ఏంటి? తోచిన విధానంగా దానం చేయాలి. మనకు కొంచెమైనా కదా రిటర్న్ చేయొద్దు, వాళ్ళకి ఎంబడే వచ్చిన వాళ్ళకి ఇచ్చేసేయాలి. మనం పెండింగ్ పెట్టొద్దు. ఏ విధానమైన భోజనం చేస్తే ఆ విధానం మైండ్, ఏ విధానమైన భోజనం చేస్తే ఆ విధమైన ప్లేట్ మనకు తయారు.
ఈఎంఐ అంటే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అన్ని పోవాలి అంటే ఈ మంత్రాన్ని రోజు పఠించాలి. రోజు ఉదయం ఐదు గంటలకు లేచే వాళ్ళు ఎంతమంది చేతులు లేవటండి. నిజమేనా?